పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ స్పిరిట్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా. మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన తప్పు పంపిండుర గడప గడపకు పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
మీరు వెనకాల ఉంటారు ఏంటండి? వాళ్ళందరూ ముందుంటే.
పెత్తందారులకి పేదలకి ఎలా గతం నుంచి ఇప్పుడు అన్యాయం జరిగిందో దాని ద్వారానే యాత్ర వన్ అవ్వచ్చు, యాత్ర టూ అవ్వచ్చు, ఇవాళ రిలీజ్ అవుతుంది. మరి ప్రజలకి మంచి మెసేజ్ ఇస్తా ఉంది. దీన్ని యువత మొత్తం కూడా ఆల్రెడీ ఓపెనింగ్ రావడం కూడా జరిగింది.
ఆ.
చాలా సక్సెస్ఫుల్ గా పేదందారికి పెద్ద పేదలకి పెత్తందారులకి కూడా యుద్ధం ఎలా జరిగిందో ఈ సినిమాలో తెలుస్తుంది.
రెండు వేల పంతొమ్మిదిలో యాత్ర వచ్చింది, అదే ఎలక్షన్ ముందు. ఇప్పుడు ఎలక్షన్ ముందు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు వచ్చింది. దీనివల్ల అయినా జగన్ గారికి అయినా ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు ఈ సినిమా వల్ల?
జగన్ గారికి ప్లస్ మైనస్ అని ఎవరు కూడా ఆలోచించట్లేదండి. అక్కడ సినిమాలో ఏముందని ఆలోచిస్తారు. మేము ఒకటే చెప్తా ఉన్నా, మాది పేదల ప్రభుత్వం, పేదలకు మంచి చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ లో పేదలకు ఎంత మంచి జరిగిందో గత పద్నాలుగు సంవత్సరాల తర్వాత పాలనలో ఎక్కడా కూడా పేదవాడికి న్యాయం జరగల. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాలన అవ్వచ్చు, రాజశేఖర రెడ్డి గారి పాలన అవ్వచ్చు, పేదల ప్రభుత్వం, పేదలకు మంచి జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగినవి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆ టైంలో జరిగినవి మాత్రమే సినిమాలో మేము, ఎందుకంటే ప్రజలకు తెలియాలనేటువంటి భావంతో రిలీజ్ అవుతుంది.
ఈసారి ఎన్ని సీట్లు అయితే వస్తాయి అనుకుంటున్నారు జగన్ గారికి మీరు?
డెఫినెట్ గా నూట డెబ్బై ఐదు అనుకుంటున్నామండి. ఎందుకంటే మా పరిపాలన అలా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ ఒక్క కులానికి కానీ ఏ ఒక్క ప్రాంతానికి కానీ అన్యాయం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. అదే మా యొక్క భరోసా.
ఇప్పుడు టీడీపీ జనసేన కలిసే కదా, దానివల్ల దీనికి ఏమైనా ఇబ్బంది ఉందని అనుకుంటున్నారా? ఈ పార్టీ మీద ఏమైనా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయా?
గతంలో చంద్రబాబు నాయుడు రెండు పార్టీలతో పొత్తు కట్టాడు. మాకేమన్నా ఇబ్బంది ఉందా ఆ రోజు? ఇవాళ కూడా ఇబ్బంది ఉండదు.
మీకు ఈ సినిమా గురించి మీ మాటల్లో ఏమైనా చెప్తారండి?
వన్ చూసాం, టూ చూస్తున్నాం, అది విషయం. కానీ సినిమా మాత్రం జనాభాకి ఏం చేసాం అని తెలియటానికి కోసం ఈ సినిమా. అది
అభివృద్ధి పనులు బాగా చేశారంటారా జగన్?
అన్ని బాడీ చేయబట్టే జనాభాలోకి వెళ్ళగలుగుతున్నాం.
ఆ!
ఇది చేయలేకపోతే మనం వెళ్ళలేం కదా. మీరేం చేశారని అడిగేవాళ్ళు జనాభా తెలివి విరిపారు.
ఓకే.
ఏదో జరిగితేనే మనకి చెప్తారు. కానీ సార్
అభివృద్ధి ప- సంక్షేమ పథకాలన్నీ అమల్లో బాగానే చేస్తున్నారా అని అనుకుంటున్నారు?
నైంటీ నైన్ పర్సెంట్ అది నైంటీ నైన్ పర్సెంట్.
ఆ! అంటే రెండు వేల పంతొమ్మిదిలో చ- యాత్ర మూవీ వచ్చింది ఎలక్షన్లోనే. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందు yatra 2 వచ్చింది. దీనివల్ల జగన్ గారికైనా ఆ, ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారా మీరు?
మీకు మాట చెప్పిన సినిమాలు నమ్ముకోరా, జనాభాను నమ్ముకున్నాడు.
ఆ, ఆ,
ఆ జనాభాను నమ్ముకోవడం బట్టే ఈ రోజు మేము జనాభాలోకి వెళ్తున్నాం.
ఆ.
అది
ఓకే, thank you sir. ఎన్ని సీట్లు అయితే వస్తాయి అనుకుంటున్నారు మీరు?
దగ్గర దగ్గర one seventy five one seventy five అనుకుంటున్నాం, కాకపోతే ఒకటో అరో తగ్గుద్ది అంతే. అది కూడా.
Thank you sir.
వాస్తవానికి దగ్గరగా గతంలో జరిగిన అనుభవాలన్నింటినీ కూడా క్రోడీకరించి ప్రజలకు తెలియజేసే ఉద్దేశమే ఈ సినిమా ముఖ్య ఉద్దేశం.
ఆ, ఓకే.
దీన్ని అందరూ కూడా ఎప్పుడు విడుదలవుతుందో, ఎప్పుడు చూడాలని ఆతృతతో ఆంధ్రప్రదేశ్లోని రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అభిమానించే ప్రతి వ్యక్తి కూడా ఈ సినిమాని చూసి ఎప్పుడు చూద్దామా, చూసి పూర్తిగా వాస్తవాలన్నీ కూడా, తెలియని వాస్తవాలు కూడా ఎప్పుడు తెలుసుకుందామనే ఆరాటంలో ప్రజలందరూ కూడా ఉన్నారు.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో యాత్ర వచ్చింది, అప్పుడు ఎన్నికల ముందే. ఇప్పుడు ఎన్నికల ముందు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ముందు వచ్చింది. దీనివల్ల మళ్ళీ వైఎస్ఆర్కైనా ప్ర- ఓ- ఓట్లు పెరిగే అవకాశం ఉందా జనాల్లో చూసి ఈ సినిమా?
అంటే జనాల్లో సినిమా చూసి ఓట్లు పెరిగే పరిస్థితి ఏం లేదు. వాస్తవ పరిస్థితిని మళ్ళీ ఇంకొకసారి నెమరు వేసుకోవడానికి ఇది ఒక చక్కని అవకాశం.
అంతేనా? Okay, thank you sir. అంటే ఈసారి జగన్ గారి ప్రభుత్వం మళ్ళీ ముందుకు వస్తుందని అనుకుంటున్నారా?
ఐదు వందల శాతం జగన్ గారి ప్రభుత్వం ముందుకు వస్తుంది.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నూట యాభై ఐదు నూట యాభై ఒకటి పోయినసారి వచ్చినాయి. ఈసారి దానికన్నా ఏదైనా కానీ ఒక సీట్ అయినా పెరుగుతుంది తప్ప తగ్గదు.
Thank you sir. Okay.
ప్రజలు చూస్తున్నారు. ఇప్పటికి కొన్ని చోట్ల బెనిఫిట్ షోలు కూడా పడిపోయినాయి. కొంచెం కొన్ని చోట్ల అయితే పాజిటివ్ టాక్ వస్తుంది, కొన్ని చోట్ల మాత్రం అంటే రావట్లేదు. కొన్ని నెగిటివ్ పాయింట్స్ మాత్రం వదిలేసి పాజిటివ్ గానే తీసిన తీసారని తప్ప కొన్ని ట్వీట్స్ చేస్తారు. ఇవన్నీ వాళ్ళకి ఏం చెప్తారు?
మేము సినిమా చూడాల, లోపలికి వెళ్తాం, సినిమా చూస్తాం. సినిమా చూసిన తర్వాత నెగిటివ్ పాజిటివ్ అదొక జీవిత చరిత్ర అన్న. రాజశేఖర రెడ్డి గారు మొదలుకొని ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు ఆయన ఏం చేశారో దానిలో జీవించాలని మా ఆశ. అంతేగాని పాజిటివా నెగిటివ్ అని కాదు. ఒక తల్లి గురించి, ఒక తండ్రి గురించి, ఒక అన్న గురించి, ఒక దేవుడి గురించి చెప్పేటప్పుడు అది పాజిటివ్ నెగిటివ్ ఆలోచించకూడదు. ఆయన చేసిన సేవలేంటి, ఆయన ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చాడు, ఆ హామీల్లో ఆయన ఏం చేశాడు అది చూడాలి తప్ప పాజిటివ్ నెగిటివ్ ఏంటన్నా. సినిమాలో ఒక మనిషికి న్యాయం జరిగినా, ఒక ఫ్యామిలీకి న్యాయం జరిగినా, ఒక జిల్లాకి న్యాయం జరిగినా, రాష్ట్రానికి న్యాయం జరిగినా అది చూసుకోవాలి తప్ప పాజిటివ్ నెగిటివ్ మర్చిపోండి.
ఈ మూవీని పొలిటికల్ స్టంట్ గా చూస్తారు. అంటే ఎన్నికల నేపథ్యంలో ఆ, ఎన్నికల్లో గెలవాలి అనే ఉద్దేశంతో ఈ మూవీ రిలీజ్ చేస్తారు అధికార పార్టీ అంటూ కొన్ని కొంత విమర్శలు వస్తున్నాయి.
మూవీకి ఎలక్షన్స్కి సంబంధం ఏంటి? మూవీ చూసి సినిమా కనుక ఓట్లు వేసే లెక్కైతే చిరంజీవి గారు ఎప్పుడూ సీఎం అయిపోయేవాడు, పవన్ కళ్యాణ్ సీఎం అయిపోయేవాడు, ఎన్టీ రామారావు గారు ఓడిపోయేవాడు కాదు. సినిమాలకి ఓట్లకి సంబంధం లేదు. వాళ్ళ హిస్టరీ చెప్పడానికి, ప్రజలకి ఎటువంటి అవకాశం ఉన్నా దగ్గర అవ్వడానికి సినిమాలు తీస్తారు తప్ప. మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సినిమాలు తీశారు, చిరంజీవి గారు ఎన్ని సినిమాలు తీశారు, మరి ముఖ్యమంత్రులు అయ్యారా? కాబట్టి సినిమాలకి రాజకీయాలకి ముడిపెట్టద్దు. ఒక తృప్తి మన ఆయన చేసినవి మనం మర్చిపోకుండా రాజశేఖర రెడ్డి గారిని మనం ఇప్పుడు కొంతమంది చాలా మంది చూడలేదు. వాళ్ళ జనాభా వాళ్ళు చూస్తానికి సినిమా తప్ప మూవీలకి ఓట్లకి సంబంధం లేదు.
ఇప్పటికే డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది, ఇది వాస్తవిక సంఘటనలు బట్టి తీసాం,
నేను ఎవరు ఇంకా ఒక్కటే ఛాన్స్, ఇద్దరు తీసుకున్నారు ఆల్రెడీ. ఇంకెవడ ఇంకొకరికి అవకాశం ఇవ్వరు.
యథార్థ ఘటనగా అని చెప్తున్నారు. కానీ ఇక్కడ కూడా
సినిమా కృషి చేసే లెక్కైతే ఇంతమంది జనాభా ఆడియన్స్ వచ్చేవాళ్ళు కాదు. నేను చూస్తే చిరంజీవి గారు లేరు, బాలకృష్ణ లేడు, ఎన్టీ రామారావు ఎవరు, సినిమా హీరోలు ఎవరు లేరు. ఎవరు మమ్ముట్టి వాళ్ళ జీవిత చరిత్ర చూస్తానికి వచ్చిన వాళ్ళు ఇదంతా. అంతేగాని కృషి చేయాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మో జగన్మోహన్ రెడ్డి గారి గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి కృషి చేయాల్సిన ఎట్టి పరిస్థితులు అవసరం లేదు. అటువంటి ఆలోచన కూడా పెట్టుకోవద్దని చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఇప్పుడైతే ఈ షోకి వెళ్తున్నారు కదా, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఈ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది?
మేము చూడలేనివి, మేము వినలేనివి, మా కళ్ళకు కనబడని చాలా యథార్థ గాథ ఉంటాయని మా నమ్మకం. ఎందుకంటే చాలా మంది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎవరు వస్తారా ఎవరు వస్తారని ఎదురు చూశారు. అలాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత యాత్ర వన్ తర్వాత యాత్ర టూలో ఆయన చేసిన ఘట్టాలు ఏంటి, ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఆయన ఇంకా ముందు ముందు ప్రజలకి ఏం చేద్దాం అనుకుంటున్నారు చూస్తామని నమ్మకం మాకైతే ఉంది.
ఓకే అన్న, యాత్ర వన్
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా అక్కకు తెచ్చిండుర
ఏదైతే యాత్ర ఇంతకు ముందు వచ్చిందో, ఏదైతే రాజశేఖర రెడ్డి గారికి నిజ జీవితాన్ని పూర్తిగా చూపెట్టే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజ జీవితాన్ని ప్రజలకి తెలియజేసే విధంగా పూర్తిగా కూడా ఏదైతే వాస్తవాల్ని ప్రజల ముందు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అన్యాయం చేసింది జగన్ గారి కుటుంబానికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు ఎలా పొడిచాడు వాళ్ళ మామకి, కాంగ్రెస్ తో జతకట్టి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, ప్రతి ఒక్కటి కూడా కళ్ళకు చూపెట్టే విధంగా ప్రజలకి మంచి ఏదైతే చేశారో అన్ని చూపెట్టే విధంగా ఉంటుంది.
అవును. ఓకే. అవును.
ఇది యావత్ ప్రజానీకం అంతా కూడా ఈ సినిమాని స్వాగతిస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి యాత్ర మూవీ వచ్చింది సార్. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎన్నికల ముందు వచ్చింది. దీనిపైన జగన్ గారికి ఏమైనా ప్రభావం పడేలా ఉందా సార్? సార్ రెండు వేల పంతొమ్మిదిలో యాత్ర మూవీ వచ్చింది, దానివల్ల జగన్ గారికి అధికారం రావడం జరిగిందని అన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా yatra 2 రావడం జరిగింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు వేసి ఈ ఐదు సంవత్సరాల ఆయన పరిపాలన, అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పరిపాలన గురించి, ఆయన ఆలోచనల గురించి ఈ సినిమాలో ఉంటే మేము ఆశిస్తున్నాం.
అంతే సార్.
అది టీడీపీ నాయకులు అంటున్నారు అందరూ. అంటే ఈ మూవీ అందరికీ ఫ్రీగా చూపిస్తున్నారు జగన్ గారు, దానిపైన మీ ఉద్దేశం ఏంటి సార్? టికెట్లు లేకుండా చూపిస్తున్నారనా?
ఇప్పుడే ఎవరో చెప్పారు, టికెట్ నూట ఎనభై రూపాయలు పెట్టి కొన్నామన్నా, మా డబ్బులతో మేము కొనుక్కుంటున్నామన్నా, టికెట్ ఫ్రీగా ఎందుకు ఇస్తారన్నా అంటారు.
ఆ! ఆ! ఆ!
లేకపోతే కొంతమంది లీడర్స్ వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వచ్చు అది.
అవును. అవును.
కాబట్టి సినిమా అనేది ఫ్రీ అనేది లేదు ఎక్కడ.
ఓకే.
అది మీరు ఆన్లైన్లో పెట్టుకుంటే ఆన్లైన్లో టికెట్లు దొరుకుతున్నాయి, చూసుకోండి.
అది ఆ! వచ్చే ఎన్నికల్లో ఎన్ని సీట్లు జగన్ గారికి ప్రొవైడ్ చే
వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొడుతున్నాము, ఏ ఒక్క సీటు మిస్ అయ్యేది లేదు.
ఓకే. ఓకే అండి. అంటే టీడీపీ జనసేన కలిసే కదా, దానివల్ల మీకేమైనా సీట్లు తగ్గే ఆ!
ఆల్రెడీ అంతకుముందు కలిసినవి, టీడీపీ కలిసిన, జనసేన కలిసిన, బీజేపీ కలిసిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాల వలన ఒక్క సీటు కూడా పోదు.
ఆ! ఆ! ఓకే. ఇప్పుడు షర్మిల గారు వచ్చారు కదా, దానివల్ల ఏమన్నా వైఎస్ఆర్సీపీకి ఏమన్నా భంగం కలిగే ఓట్ల ఏమన్నా భంగం కలిగే ఇబ్బంది ఏమైనా?
షర్మిగాలు వచ్చినా, పురంధేశ్వరి గారు వచ్చినా వీళ్ళంతా ఆడపిల్లలే.
ఓకే. ఓకే. ఓకే.
సింహం కడుపున సింహమే పుట్టిద్ది, రాజశేఖర రెడ్డి కడుపున జగన్మోహన్ రెడ్డి గారు పుడతారు, అంతే.
ఆ! ఆ! వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం జగన్ గారు మళ్ళీ government form.
వందకి వంద శాతం ఆలోచించేది లేదు.
Thank you sir. Okay.